డాక్టర్ బ్రహ్మసాంతి చంద్రశేఖర్ గారిని వేదిక మీద గారిని గురంగా ప్రార్థిస్తున్నాము అదేవిధంగా గారు మరియు డాక్టర్ జేవి రమణ గారు మరియు డిస్టిక్ అదేవిధంగా వెంకటేశ్వర గారు வேற எந்த மல்லுயி 13 ஆனது சார் டாங்க கூட வந்துருவீங்க ஏ கானி கோட்ல வெளிய தோங்கான்கி ரயில்வேல একটা অবিরুদ্ধি কি আরতি সাইকেল பண்ணு টেস্ট 2 இப்போ মানে কি

पब्लिक हमारी को आशीर्वाद देते शिक्षा और शिक्षा में कोई कठिनाई न हो एल एम्फो द्वारा विशेष इनमें से कुछ ఫస్ట్ ఆలోచించాల్సింది ఏంటంటే పాత గవర్నమెంట్లో చీఫ్ సెక్రటరీ లాంటి వాళ్ళు గాని పెద్ద పెద్ద అధికారులు అందరినీ ఒకటి రెండోది ఆ స్థాయి అధికారులు రెండోది ఒక ఎంపీని అరెస్ట్ చేశారంటే ఉట్టిగా ఎవరు అరెస్ట్ చేయరు పక్కా ఆధారాలతో అరెస్ట్ చేస్తారు లెక్క స్కామ్ జరిగిందన్న విషయం ఈ రాష్ట్రంలో మందు తాగే వాళ్ళకి తాగని వాళ్ళకి అందరికీ తెలుసు ఇందులో పెద్ద దాపరికం ఏమీ లేదు త ఎవిడెన్సెస్ ఎవిడెన్సెస్ ఎంతవరకు ఉన్నాయనే దాని మీదే ఈరోజు బాబు గారు కూర్చున్నారు ఎవిడెన్సెస్ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు కాదు ఎవరైనా సరే అరెస్ట్ అవుతారు అరే డిజిటల్ బుక్ ఓపెన్ చేస్తున్నాము పెద్ద బుక్ మీరు చూసే మేము వచ్చామంటే ఏం చేస్తాము అనేది మీరు చూస్తారని బెదింపు ధోరణిలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు ఒకటి ఫస్ట్ ఇంతకు ముందు ఎప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిదికి ముందు ఈ రాష్ట్రాన్ని రకరకాల ముఖ్యమంత్రులు పరిపాలించారు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చాలా రోజులు పరిపాలించింది రాజశేఖర రెడ్డి గారు పరిపాలించారు ఎప్పుడు ఇట్లాంటి విష సంస్కృతి ఎప్పుడు లేదు మొట్టమొదటిగా బీజం వేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి పట్టాభి గారిని కానీ అచ్చెన్నాయుడు గారు కానీ రఘురామకృష్ణరాజు గారిని వీళ్ళందరినీ పోలీస్ స్టేషన్లో తీసుకెళ్ళటం కొట్టడం అయ్యన్న పాత్రుడు గారి ఇంటి మీదకి వెళ్ళటం గీతం యూనివర్సిటీ గోడలు పగల కొట్టడం ఒకటి కాదు ఇప్పుడు మొదలుపెట్టింది ఆయన ఇప్పుడు ఆయన వచ్చేసి గౌతమ్ బుద్ధుడు వారసత్వం ఉన్న వ్యక్తిలాగా ఫ్యామిలీలంతా గౌతమ గౌతమ్ బుద్ధం ఫ్యామిలీ లాగా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు ఆయన ఆయన డిజిటల్ బుక్ కదా ఆయన ఏదైనా కూడా చేసుకోవచ్చు దానికి నష్టం ఏమి లేదు ఒకటి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి లాగా బరితెగించే విధంగా ఎవరిని ప్రోత్సహించరు ఎట్టి పరిస్థితులు కూడా బాబుగారు చిన్న చిన్న ఎక్కడన్నా తప్పులు జరిగితేనే బాబు గారు పిలిచి ఎమ్మెల్యేలు పిలిచి మాట్లాడతారు అసలు మీరు ఎమ్మెల్యేలను పిలిచి మాట్లాడటం కానీ ఎప్పుడన్నా ఉందా మీ మీ ప్రభుత్వంలో ఫస్ట్ మా వాళ్ళు తప్పులు చేయరు ఒకవేళ తప్పులు చేస్తే ఎవరైనా చట్టానికి ఒకళ్ళే రెండోది కావాలని ఆయన అన్నట్టు మళ్ళీ కక్ష సాధింపింది ఆయన వస్తే వస్తే కదా ఆయన ఈసారి రావడం అనేది జరగదు పోని ఆయన అనుకున్నట్టుగానే ఒకవేళ పొరపాటునే వచ్చాడు మళ్ళీ మేము జగన్ జగన్మోహన్ రెడ్డి గారు రాగా మళ్ళీ మేము రావా ఎక్కడికి వెళ్తాం కాబట్టి ఆయన డిజిటల్ డైరీ చేస్తే ఇంకోటి ఓపెన్ ఇంకో డైరీ చేస్తారు ఇవన్నీ పిచ్చి పిచ్చికి ఏదో మాట్లాడటం తప్పించి అర్థం పర్థం లేని ఆరోపణలు ఆయన చేయాల్సింది ఏంటంటే కంట్రోల్ చేసుకోవాలి కంట్రోల్ చేసుకుంటే కనీసం జనాలు ఆలోచన చేస్తారు ఆయన గురించి ఓకే